హాయ్ అండి అందరికీ, welcome to our channel srfoodsadda. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒట్టి ముక్కలు చింత చిగురండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దామా అండి. ముందుగా మనం ఒట్టి తునకలు తీసుకొని వాటిని ఒక కళాయిలో వేసుకొని మంచిగా వేపుకోవాలండి. అవి వేగాక మనకు స్మెల్ వస్తుంటుంది. ఆ స్మెల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం కర్రీ చేయడానికి కళాయి కూడా తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కొంచెం మరిన్ని కట్ చేసుకొని ఆనియన్స్, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకున్నాక దాని మీద మూత పెట్టేసుకుందాం. అవి కొంచెం మగ్గాక మనం నానబెట్టుకున్న ఒట్టి తునకలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. అవి వేసేసుకొని అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గాక మూత తీసేసి ఒకసారి మంచిగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు మూత పెట్టేసుకొని ఉంచుకుందాం. ఒక 2 మినిట్స్ మంచిగా మగ్గాక తర్వాత మూత తీసేసి కొంచెం కారం వేసుకుందాం. సరిపడా కారం వేసేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని దాంట్లోనే మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి చింత చిగురు, అది కూడా వేసేసుకుందాం. అది కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. తర్వాత మన గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకుందాం. చింత చిగురు మగ్గడానికి కొంచెం సేపు మూత పెట్టేసుకొని ఉందాం. మూత పెట్టాక మూత తీసేసి మనకి గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకుందాం. అవి మునిగే వరకు వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని నీళ్ళు పోసుకున్నాక కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ వచ్చే వరకు మూత పెట్టేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుదాం. నాకు కావాల్సిన థిక్నెస్ వచ్చిందండి. తర్వాత కొత్తిమీర వేసి కలపకుండా అలాగే 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచండి. చూసారా అండి, మంచిగా మగ్గింది కర్రీ. మంచిగా మనకు కావాల్సిన థిక్నెస్ వచ్చే వరకు అలా మంచిగా ఉడికించుకోవాలి. అంతే అండి, మన ఒట్టి తునకలు చింత చిగురు కూర అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు బాయ్ అండి అందరికీ.